వాడు ఒకటి రెండు మూడు వడస్తాడే.
నీ ఉప్పులు ఏమున్నా ఆడ పాడుకో, దీనికల్లా రాకూడదా? పడు.
రెండు మూడు ఐదు వడస్తాడే టిప్పుల సులతాను నేను. చేరుకొస్తాడే టిప్పుల సులతాను నేను.
వచ్చిన మేడ దిగి మన రాజ్యానికి ఎవరో ఇద్దరు రాజులు వచ్చినారు.
ఎవరు వాళ్ళు?
ఎవరో దక్షిణ దేశం అంట, ఇటు పక్క.
అయితే తొందరగా పిలిపించు.
ఏమి కూర్చోాలనిపిస్తుంది ఏమే?
కాదురా, కనక సింహాసనం కదా.
సరే సరే, నిలబడుకొని నేను వచ్చేంత వరకు. ఏం పాపము, ఏం మా పాపమా? అయ్యా రాజులారా, మా రాజువారి ఆజ్ఞ అయింది, మీరు రండి లోపలకు.
అవునా మహామంత్రి? అవును. దండమయ్యా పది వేల దండమయ్యా టిప్పుల సులతాను అనేక.
మీ పాదములు పదివేల వందలయ్యా.
సుఖీ బావా, వారి మహామంత్రి మన రాజ్యములకి ఎంతమంది వచ్చారు?
మహారాజా, వచ్చిన రాజులు ఇద్దరు
వారిలో చిన్నోడెవడు పెద్దోడెవరురా?
అడిగేసి వస్తా. రాజులారా, మీలా పెద్దోళ్ళు ఎవరు, చిన్నోళ్ళు ఎవరు
మహామంత్రి,
కనపల్లా నీకు?
కనపడతానా? వీని పొడుగు ఉండాడు.
నేను పెద్దవాడు సూర్యచంద్రరాజు, నా తమ్ముడు చిన్నవాడు ధనితరాజు.
ఉండండి. ఓ, ఆయన సూర్యచంద్రరాజు పెద్దోడంట, ఈయన ధరణచంద్రరాజు చిన్నోడంట.
ఏ చిన్నవాడు దండ ప్రమాణం చేశాడు, వీడు పెద్దవాడు దండ ప్రమాణం చేయని కార్యార్థం అడుగు.
మర్యాదగా మాట్లాడరే పండ్రే ముమ్మడ.
నువ్వేళ ఆయనకి సలాం కొట్టందే?
నాకు సిద్ధాంతం ఉందరా,
ఏమది?
సిద్ధాంతం కలదు.
తెలుతాడు.
ఆహా,
ఆహా, ఏయ్ ఒరే సూర్యవంశంలో నేను పుట్టితే సూర్యచంద్ర రాజు అని
సూర్యవంశంలో నేను
చుక్కబట్టు రా నేను పెట్టాను సూర్యచంద్ర రాజు నేను.
ఏయ్ సుక్కబొట్టు నేను పెట్టానా?
ఏ సూర్యునికే చెయ్యి ఎత్తమక్కాడు సూర్యచంద్ర రాజు నేను.
సూర్యునికే చెయ్యి ముక్కాడు సూర్యచంద్రరాజా నేను.
కప్పు జమల్లో పాదములు వానికి దండము పెట్టుదునా నేను.
ఇలాంటి గర్భవతికి దండము.
ఏయ్ మహామంత్రి,
మహామంత్రి,
సూర్య వంశంలో నేను పుట్టి ఉన్నాను, చుక్కబొట్టు పెట్టను.
అవును పెట్టవు.
హృదయ సూర్యునికి చెయ్యెత్తముకును.
అవును
ఇలాంటి పండ్రై మగమానికి నేను సలాం చేస్తున్నా.
అలాంటి ఎనుపోతుకి
గబ్బు జబ్బు ఎనిపో తలకాయకి. ఏయ్ ఏమరా అదే చెయ్యా లేపోనే
అయ్యా ఆ చెప్తా ఉండు. పైన ఒక మాట చెప్పా, నేను సూర్యవంశంలో పుట్టిన రాజు, ఉదయించే సూర్యునికి నేను చెయ్యెత్తి నమస్కారం చేయను.
ఏమిరా?
ఈయనట్ల పండ్రాయి మగమానికి దండం
నాది పందిరాయి మగమా?
పండ్రాయి పండ్రాయి.
మగమా అయితే
వాళ్ళు ఎవరో నువ్వే అడిగి సారించుకోపో.
నేను అడిగి విచారిస్తాను, నువ్వు లోపలికి పో.
సరే
అయ్యా రాజులారా,
ఏయ్,
నా రాజ్యానికి వచ్చారు మీరెవరు? మీ వృత్తాంతం ఏముంది?
బిడా
మీ వృత్తాంతము
ఓరి టిప్పుతాను తెలుపు.
అలాగే చెప్తాను, ఆలకించు మేము.
ఆహా ఏయ్ దక్షిణ రామచంద్రి నా రాజ్యమేలే తమ్ముడా.
రామచంద్ర
దేవమ్మ
తల్లిదండ్రులు లేరా మాకు.
కొడుకులున్నామే రామరాజు లేరా మేము.
కొడుకులున్నామే రామరాజు లేరా మేము.
సూర్యచంద్రుడే చంద్రుడే అన్నల దమ్ములు రా మేము.
ఒరే సూర్యచంద్రరాజు ధరణచంద్రరాజు అన్నల డబ్బులు రా మేము. ఏ టిప్పులు సుల్తాన్,
ఓరి టిప్పులుతాను దక్షిణ రామచంద్రి ఏమిరా
ఏమిరా?
లే
రాజులు మర్యాద మాట్లాడరే, ఇంటికి కొంచెం గౌరవం ఇచ్చేది ఏమి సుల్తాన్ తప్ప.
మర్యాద మర్యాద ఇస్తామా? ఏమంటే
ఏ పండ్రే లేరు నువ్వా?
ఏమ్రా లే లేచి మాట్లాడు.
ఆయ్ భూపతిరాజు భూదేవమ్మ
అయినా నా వద్దకు వచ్చిన కార్యార్థం ఏమిరా?
ఇప్పుడు కూర్చోపారు నువ్వా?
ఏమే
ఇప్పుడు కూర్చో.
ఇప్పుడు కూర్చో టిప్పులు సుల్తాన్,
మా కనుక సింహాసనం ఎప్పుడు ఇష్టం వస్తే అప్పుడు కూర్చుంటాం,
మంత్రిస్తే కూర్చోవు.
ఏమా
ఎప్పుడు ఇష్టం వస్తే అప్పుడు లేస్తాం.
వాంటావా? ఈడు పదహైదు వేలు బాగొట్టి గబ్బు పెట్టిపోయినాడు.
ఎవరు చెప్పింది ఇట్లా?
ఏ తెలుసు నీ గబ్బు అంతాను.
ఏ అయినా నా రాజ్యానికి వచ్చిన కార్యార్థమేమి?
ఏయ్ నేను దాల్ పండుగదా నీ గృహం నేను యా టిప్పుతాను. నీ గురువు సవాదిస్తే నువ్వు భౌతులు యా టిప్పుతాను.
చెప్తువా
నీ గుర్రాన్ని బట్టి సవారు గావించేకి.
మరి రాజులారా, అయినను నా గురుమును బట్టి సవారుగా ఇచ్చటం మీ తరము కాదు.
ఒరే టిప్పులు సుల్తాన్,
ఏ
మీ రాజ్యాలకు మీరు వెల్లుడి.
ఏమమాట పనిలే, నీలాంటి పిరిగి బంది కాదు మేము. నువ్వు ఎంత నీ ఏగతంత్ర ఎదవా.
ఏ ఎందరెందరో రాజులు వచ్చారు, కానీ పరిమితములు చెప్పిన వినక నా ఢిల్లీ వారికి వచ్చారు, అందులో ఖైదీ పాలయ్యారు.
ఏ ఆహా ఏయ్ గది పేరు మగ చెప్పిన బడుబా బల్లె కోప గాలు
ఒరే ఖైదు పేరు నాకు ఎత్తదు పడవా పల్లె గొప్ప
కాదు రా ఖైదులో ఉండేకే మేము నీ ఎట్లా అన్నాడు కాదు రా ఖైదులో ఉండేకే మేము
ఖైదులో ఉండేది
ఎంత గురు మా మేపినవు రా ఎదవలంజా కొడక. ఏ నువ్వు ఎంత నీ ఎగుత ఎంత ఇప్పుడు చూసేమో మేము
ఇవ్వెత్తాడి ఏకితి ఎంత ఇప్పుడే చూడలేరా మేము.
ఓరి టిపుతాను
ఓరి టిప్పు సుల్తాన్.
నీ ఎట్లా సైతాన్ని కాదు ఖైదులో ఉండేకి, నీ ఎట్లా నేను కాదు, నువ్వు ఎంత నీ ఏగతెంత గుర్రాన్ని సవారిడమరా.
పరి పరిమితములు చెప్పిన వినజాలుకున్నారు కదా.
ఏ ఎవరు మేము రసపత్రోడు
మరొక్కసారి నా యొక్క గురు ప్రతాపం చెప్తాను, ఆలోకించండి.
విన్నవించము.
ఎందరందరూ రాజులొచ్చిన గుర్రమును పట్టలేక ఏయ్ మూడు ఏళ్ళ ముచ్చు ఖైదీ అనుభవిస్తూ ఉన్నా. నేనే సులతాను రాజులారా, నేనే సులతాను.
అవురా ఏ నోర్మి.
పరమడ దేశం పరిగి బిడ్డలు నా గుర్రమును పట్టలేక
పారింగి
నాలుగేళ్ల నల్ల ఖైదీ అనుభవిస్తూ ఉన్నారు.
అవురా
నేనే సులతాను రాజులారా.
ఏ
దక్షిణ దేశము ధర్మరాజులు నా గుర్రమును పట్టలేక తప్పక పన్నెండేళ్ల ఖైదీ అనుభవిస్తూ ఉన్నారు. నేనే సులతాను. వరి రాజులారా, ఎందరందరూ రాజులు వచ్చారు, నా యొక్క గురువుల బట్టలేక ఖైదీ పాలయ్యారు.
ఓరి టిపుతాను. ఆహా లే
మీకు కూడా
మా పౌరుష పరాకు తెలుసునా?
ఏమ్రా
ఏయ్ పుట్టింది పులకడి పుల పుల్ల చెంజి మొర్రు అంటే మేము అది మేము ఎదుర్కొంటే మా జాతి లేదు. ఒరే జాతి ఎక్కువ మత తక్కువ మత తక్కువ లేరా మేము బతకడానికి పుట్టినోడు కాదు మేము. ఎంత గురు మా
మేపినావో మేము ఎప్పుడే చూడలేరా.
మేము.
ఏయ్ ఏయ్
మనిషి లేడని అప్పుడే ఎక్కేసినాం.
మా దెబ్బకి భయపడి పడిపోతున్నావా?
వచ్చాడా?
టిప్పు సుల్తాన్.
మా పౌరుషం అలాంటిది.
ఏయ్, ఏయ్! ఇప్పుడు చెప్పు.
అదురు తనము బెదిరిగుండ మా జాతి లేదురా. అదురు తనము బెదిరిగుండ మా జాతి లేదు. మీ సాయులు మరి సభలో చూడటం లే. అలాంటి వాళ్ళు మేము రాజులే.
వరి రాజులారా.
ఏ.